Narasaraopet SSN కళాశాలలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు కార్తీక వన సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. పిల్లలకు, పెద్దలకు వివిధ రకాల పోటీలు నిర్వహించడంతో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కొందరు పాటలు, నృత్యాలు చేస్తూ సందడి చేశారు.
వినుత సంభవాది వినుత చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనానలి.
గారు కైవసం చేసుకున్నారు.
నిత్యము నిన్నే చాలా చిరస్మరణీయమైన రోజు, మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఇప్పుడే కోటప్పకొండ కాడ దేశం గర్వించదగ్గ యోధుడు రాణా ప్రతాప్ సింగ్ గారి విగ్రహావిష్కరణలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ అన్నారు. ఈనాడు మన దేశం ఇంత సుభిక్షంగా ఉందంటే అన్నదానం, విద్యాదానం, అన్ని దానాలు మనకు జరుగుతున్నాయంటే దానికి ముఖ్య కారణం ఆర్యవైశ్యులే.
చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా ఈ సమాజంలో ముందుండేది ఆర్యవైశ్య ప్రముఖులు. బడి కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, అదేవిధంగా వరదల్లో జనాన్ని కాపాడాలన్నా కానీ, తుఫాన్లో జనాన్ని కాపాడాలన్నా ముందుకు వచ్చే జనం ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే ఆర్యవైశ్య ప్రముఖులు. అందుకని నాకు చాలా బాగా ఇష్టం. ఇదే వేదిక మీద నేను పోయినసారి రావడం జరిగింది కార్తీక మాస వన సమారాధనకి. ఆ రోజు మీకు చెప్పడం జరిగింది, ఆర్యవైశ్యుల పిలుపు, అరవింద్ బాబు గెలుపు.